రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒంగోలు కాడ కనిపిస్తున్న మనకు రెండు కూడా కోడెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పుల్లు ఉన్నాయా ఇవి? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ? 1,42,000 ఫ్రెండ్స్. మరి 1,42,000గా కోడెల పైన రేట్ చెప్తున్నారు. సేద్యపు కోడెలే కదా? భరోసా బాగున్నాయా? బాగున్నాయా భరోసా? సేద్యానికి ఏ పనికన్నా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పెద్ద కడూరు వాసిస్తులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నాలుగు పాల వరుసలో రెండు కూడా కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ జతతో పాటు అట్లనే ఆ జత పాటు ఇవి మీవేనా? ఇవి రేట్ ఏం చెప్పారు? 94,000, 94,000 చెప్తున్నారు. పళ్ళు ఇవి పళ్ళునా? పళ్ళునా ఇవి? రెండు రెండు పళ్ళు. నెంబర్ చెప్పండి మీది. 83672408 last 02. ప్రస్తుతానికి ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు.